Andhra pradesh లో కక్షపూరితమైన అరెస్టులు, భయభ్రాంతులకు గురి చేసే అంశాలు చాలా చోటు చేసుకుంటూ పోతున్నాయి. ముఖ్యంగా వైసీపీలో కీలక నాయకులను, గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ వాళ్ళు గొప్ప స్థానంలో ఉన్న వ్యక్తులను సైతం ఈరోజు తీసుకెళ్ళి అవినీతి కేసుల్లో కానీ లేదంటే ఇతర ఇతర కేసుల్లో కానీ ఇరికించి వాళ్ళను జైలుకి తీసుకెళ్లేదాకా కూడా chandrababu సర్కార్, కూటమి సర్కార్ అడుగులు వేస్తున్న తరుణం మనం గమనిస్తూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా ఎంపీ, సిట్టింగ్ స్థానంలో ఉన్న ఎంపీ మిధున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. మిధున్ రెడ్డి గారు లిక్కర్ కేసులో ప్రథమ నిందితుడు కాకపోయినప్పటికీ, అసలు లిక్కర్ కేసు తనకు ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ తనను మాత్రం అరెస్ట్ చేశారంటూ వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఇక మిధున్ రెడ్డి తాజాగా బెయిల్ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. అతి తొందరలో మిధున్ రెడ్డి గారు బయటకు జైలు నుంచి వచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకు, ఏమవుతుంది అంటే ఇక్కడ సాంకేతిక అంశాలు కోర్టు ఏం చెబుతుందయ్యా అంటే, మిధున్ రెడ్డి గారు ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. ఎంపీ అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే వ్యక్తి. ఆయనకు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు తాజాగా పర్మిషన్ కోసం, అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు పర్మిషన్ కోసం బెయిల్కు అపీల్ చేసుకున్నారు. పర్మిషన్ కోసం ఖచ్చితంగా ఇక శాంక్షన్ చేయ చేయాల్సిన అవసరం కూడా కోర్టుకు కనబడే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే పార్లమెంట్ సభ్యుడిగా ఓటు హక్కు వేయడం అనేది ఆయన హక్కు, ఓటు హక్కు వేయడం అనేది ఆయనకు ప్రాథమిక హక్కు. అందులో దేశ రెండవ పౌరుడిగా చూస్తాము ఉపరాష్ట్రపతి కానీ ద్వితీయ శ్రేణి పౌరుడు అని అని కానీ ఓ రకంగా ఫస్ట్ పర్సన్ రాష్ట్రపతి అయితే సెకండ్ పర్సన్ దేశానికి ఉపరాష్ట్రపతి. మరి అలాంటి ఉపరాష్ట్రపతికి ఎన్నిక ఎన్నిక సమయంలో అలాంటి ఉపరాష్ట్రపతికి ఓట ఓటు వేయాల్సిన పరిస్థితి ఉన్న ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మిధున్ రెడ్డి గారికి కోర్టు బెయిల్ మంజూరు చేసే పరిస్థితి కనబడుతుంది. అంతటి కీలకమైన పదవి రాజ్యసభ చైర్పర్సన్గా ఉంటారు కాబట్టి, ఆయన ఎన్నిక జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మిధున్ రెడ్డి గారికి ఓటింగ్ సమయంలో పర్మిషన్ ఇచ్చే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఆ రకంగా తాత్కాలికంగా బెయిల్ కండిషన్తో ఓ బెయిల్ అయితే రాబోతుంది. అయితే ఇది చాలా పరిమితం కావడం, పరిమితం అలా రావడం, ఓటు వేయడం, మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం లాంటివి అవుతుంది. ఇలాంటివి గతంలో కూడా చూసాం. దీనికి ఒక ఎవిడెన్స్ కూడా ఉంది. గతంలో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు రాష్ట్రపతిగా పోటీ చేస్తున్నప్పుడు కూడా ఇలాంటి పర్మిషన్ కోర్టు మంజూరు చేసింది. ఎందుకంటే ఆయన నేను నిందితుడిగా ఉండొచ్చు, కోర్టులో జైల్లో ఉండొచ్చు, కానీ సెక్యూరిటీ ఉంటుంది. ఆపై కేటగిరీలో ఆ why category సెక్యూరిటీలో వచ్చి మిధున్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఎలాగో పాస్పోర్ట్లు ఇవన్నీ కూడా సరెండర్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మిధున్ రెడ్డి గారికి ఈ విషయంలో కోర్టు వర్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే మిగతా అందరికి కూడా బెయిల్స్ భవిష్యత్తులో వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే మిధున్ రెడ్డి ఎందుకు ఎందుకంటే సమయం కూడా ఇక్కడ అయిపోతుంది. విచారణ ఏడు సంవత్సరాలు లోబడి శిక్ష పడే కేసు సెక్షన్లు ఉంటే అరవై రోజుల్లో బెయిల్ ఇవ్వాల్సిందే, లేదా ఏడు సంవత్సరాల పైబడి శిక్ష పడే కేసులు ఉంటే తొంభై రోజుల్లో బెయిల్ ఇవ్వాల్సిన పరిస్థితి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఉంటుంది. కాబట్టి సమయం ఎలాగో దగ్గరికి వచ్చింది కాబట్టి వీళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఫుల్ ఫ్లెజ్డ్ బెయిల్స్ అనేవి వచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. ఏ ఏ కేసుల్లో అయితే జైల్లో ప్రస్తుతం కీలక లీడర్లంతా ఉన్నారు. అయితే మిధున్ రెడ్డి గారు అయితే తాజాగా బెయిల్పై వచ్చి ఓటింగ్ వినియోగించుకొని తిరిగి తాను మళ్ళీ కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అతి తొందరలోనే మళ్ళీ ఆయన రెగ్యులర్ బెయిల్ కింద మంజూరై తాను బయటకు వచ్చే అవకాశాలు ఉంటున్నాయని న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. లిక్కర్ స్కామ్లో మిధున్ రెడ్డి గారిని కక్షపూరిత చర్యల్లో భాగంగా chandrababu అరెస్ట్ చేశారు. chandrababu తండ్రి chandrababu అలాగే మిధున్ రెడ్డి గారి తండ్రికి ఉన్న కక్షపూరితమైన చర్యల్లో భాగంగా మిధున్ రెడ్డి గారు ఎదుగుతున్న తీరును చూసే తనను అరెస్ట్ చేశారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఏదేమైనా మిధున్ రెడ్డి గారు అయితే బెయిల్ మీద బయటకు వచ్చి అలాగే మళ్ళీ ప్రజల వద్దకు వచ్చేందుకు ఎంతో సమయం పట్టదనేది క్లియర్గా తెలుస్తుంది.